Hi, welcome to my channel. ఈరోజైతే మీకు ముఖ్యమైన టాపిక్ మళ్ళీ ఒకటి చెప్తున్నాను, అదే మన టర్మ్ ఇన్సూరెన్స్ గురించి. అయితే చాలామంది అనుకుంటారు కదా, ఈ టాపిక్ గురించి చాలామంది చెప్పారు, ఫేమస్ అయిన యూట్యూబర్లు చెప్పారు, మళ్ళీ నువ్వేంది చెప్పి సపరేట్. కానీ నా వీడియోను మీరు స్కిప్ చేయొచ్చు. కానీ నేను మాత్రం చెప్పేది నా అనుభవం, నా వాస్తవం ప్రకారం చెప్తున్నాను. మీరు చెప్పేది కరెక్టే. చాలా యూట్యూబ్లలో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ చాలామంది ప్రముఖులు, మంచి మంచి ఫేమస్ అయిన వాళ్ళందరూ చెప్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ అనుభవం చెప్పట్లేరు. కనీసం ఒక ఏంటంటే వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పమన్నట్టే చెప్తున్నారు. అంటే కేవలం వాళ్ళు ప్రమోషన్ల కోసమే వీడియో చేస్తున్నారని నాకు అర్థమైంది. వాళ్ళ వాస్తవాలు మాత్రం ఎవరు చెప్పట్లేరు. నేను చూసిన, నేను కూడా వీడియోలు చూసి నేను కూడా పాలసీ తీసుకున్నాను. కానీ వాళ్ళు చెప్పిన దానికి నేను స్వయంగా తీసుకున్న దానికి చాలా తేడా ఉంది. అది మీతోటైతే ఈరోజు నేను పంచుకుంటాను. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ ఒకటే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకున్నా పర్లేదు. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఏమవుతుందంటే youtube నా వీడియోలను చాలామంది దగ్గర రీచ్ అయ్యేటట్టు చేస్తుంది. ఇది చాలామందికి అవసరమయ్యే వీడియో కాబట్టి దయచేసి మీరందరూ ఈ వీడియోకి ఒక లైక్ అయితే మాత్రం చేయండి. నచ్చితేనే చేయండి, మ్యాటర్ ఉంటేనే చేయండి. లేకపోతే మీ కామెంట్లో మీ ఇష్టం వచ్చినట్టు తిట్టండి, నేను నాకు పర్లేదు. కానీ కొంతమంది యూట్యూబర్లు ఏంటంటే మీకోసమే లైఫ్ ఇన్సూరెన్స్ గురించి మీకోసమే టాపిక్ చేస్తున్నాను, మీ అందరి కోసమే, మీరు తిట్టుకున్నా పర్లేదు అంటున్నారు. అందులో ప్రమోషన్లు తప్ప వాస్తవాలు అయితే నాకు కనబడలేదు. నా వీడియోకు వాళ్ళ వీడియోకు మీరు తేడా చూసిన తర్వాత మీరే చెప్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఎవరెవరికి ఇస్తుంది, అర్హులు ఎవరనేది మాత్రం చెప్పట్లేరు. ఇందులో మనలాంటి రైతు కుటుంబాలు కానీ, మధ్యతరగతి వాళ్ళు కానీ, దినసరి కూలీలు కానీ ఈ టర్మ్ ఇన్సూరెన్స్ మీద అయితే ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే కేవలం వాళ్ళు ఉద్యోగం చేసే వాళ్ళకు, లేకపోతే సొంతంగా వ్యాపారం చేసుకునే వాళ్ళకే ఈ టర్మ్ ఇన్సూరెన్సే ఇస్తారు. ఎందుకంటే మళ్ళాంటి దినకూలీలకు, రైతులకు ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళ కంపెనీలకు నష్టం తప్ప అంత కోట్లు కోట్లు లక్షలు మనం గట్ట ఐదు వందలు ఆరు వందలు పాలసీకి ఇస్తారా? అందులో చెప్తారు ఒక్కొక్కరు యూట్యూబర్లు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉన్నాయి, మన తక్కువ కావాల్సింది తీసుకోవచ్చని అది చెప్తున్నారు. కానీ అది వయసుకు తగ్గట్టు ఏ వయసు వాళ్ళకు ఏంది, అసలు అర్హులు ఎవరు అనేది చెప్పట్లేరు. ముఖ్యంగా నేను చెప్పినా కదా, ఇప్పుడు రైతులు అయితే ఈ పాలసీకి పనికిరారని కంపెనీ సూటిగా చెప్పేస్తుంది. అందులో ఆప్షన్ ఉంటుంది మనం అగ్రికల్చర్ అని, అది పెడితే not service available అంటది. అంటే మనం పనికిరామని. అయితే మనం నేను ఎందుకు రెచ్చగొట్టినట్టు చెప్పట్లేను. మనము ఆ టర్మ్ ఇన్సూరెన్స్ కోసం అప్లై చేసిన తర్వాత అది క్యాన్సిల్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ నార్మల్గా అది యాప్ నుంచి బయటకు వస్తాం. ఆ తర్వాత అటు నుంచి కాల్ వస్తుంది, సార్ మీరు టర్మ్ ఇన్సూరెన్స్ ట్రై చేశారు కదా, మీకు ఏమైనా సహాయం చేయగలనా అని చెప్తుంది. ఓకే అంటాం. తర్వాత ఫోన్ చేసిన తర్వాత ఇలా చేయండి, మీరు ఏం చదువుకున్నారు, మీకు ఎంత, ఏం చేస్తుంటారు, ఎంతమంది, మీకు ఇంతమైన ప్రాబ్లం ఉందా అని అడిగిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు, మీ ఇన్కమ్ ఎంత అని అడుగుతుంది. ఇక మనం వ్యవసాయం అన్నాం అనుకో, వాళ్ళు ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు. సార్ ఇది ఇది అందుబాటులో లేదు, ఇంకేమైనా మీకు ప్రైవేట్ జాబ్ ఉందా, లేదా బిజినెస్ చేస్తారా అంటది.
అయితే రైతులకు వీళ్ళు ఎందుకు వద్దంటున్నారంటే, రైతుల పరిస్థితి తెలుసు కదా, ఎప్పుడైనా సరే బాధలు అప్పులే తప్ప ఎప్పుడైనా పైసలు వచ్చి ఆనందంగా ఉన్నైతే న్యూస్లలో ఉండవు. అలాగే నష్టాలు వచ్చి ప్రతి ఒక్క రైతు ఆత్మహత్య చేసుకుంటాడు, కంపెనీలకి లాసు, అంత లక్ష లక్షలు వీళ్ళకి ఇవ్వాలి, పంట నష్టమైందని మందు దాగి చచ్చిపోతాడు, అప్పులు ఎక్కువైందని చచ్చిపోతాడు. ఒకవేళ ఒక పెద్ద రైతు ఉంటే వాని పంటలు మంచి పండినకో, ఆ తర్వాత మార్కెట్ తీసుకుపోయిన తర్వాత ధర బాగాలేదని రోడ్ల మీద ధర్నాలు చేస్తారు. ఇక రీసెంట్గా అయితే ఇప్పుడు యూరియా చూసిరు కదా, ఈ యూరియా తర్వాత అంతోకింతో కొంచెం పని చేసుకునే రైతుకైనా కూడా ఇప్పుడు ఏ పాలసీ కూడా ఇవ్వరు. ఎందుకంటే అంత ఘోరమైన పరిస్థితి మన రైతులు ఉన్నాం. సెకండ్ హాఫ్ వచ్చేసి మధ్యతరగతులు. మధ్యతరగతి వాళ్ళు ఎట్లుంటుంది, ఎప్పుడు నెల వస్తుందా, ఎప్పుడు నెల వచ్చినప్పుడు ఆ వీకెండ్ ఇంట్లో ఉందామనే ఉంటుంది. ఆ వచ్చిన డబ్బులతోటి పిల్లలకు ఫీజులకు కానీ హాస్పిటల్ ఖర్చు కానీ ఉంటుంది. ఇక మళ్ళీ పాలసీ కట్టుకుంటే ఆ డబ్బులు వెళ్ళవు. మళ్ళీ వీళ్ళు ఏమైనా చేసుకున్న మధ్యతరగతులు ఆర్థిక ఇబ్బందితోటి ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఇన్సూరెన్స్కి నష్టం కాబట్టి వాళ్ళకి ఇవ్వరు. ఇక దినసరి కూలీలు అంటారు కదా, తెలుసు కదా, వాళ్ళ వాళ్ళకేముంది, వాళ్ళకి ఏమైనా జరిగి వాళ్ళు ఏమైనా చేసుకున్న వాళ్ళ వల్ల మన కంపెనీకి ఆదాయం లేదు, కానీ వీళ్ళు చనిపోతే ఏంటి? అయితే ఈ కంపెనీ వాళ్ళకు అసలు ఎట్లా ఆదాయం వస్తుంది అనేది మనకు క్లారిటీగా తెలియాలి. తెలిస్తే మనం పాలసీ కట్టేది మనకు అర్థమవుతుంది. మనం కట్టే ఈ పైసలన్నీ వాళ్ళు వేరే దాని మీద ఇన్వెస్ట్ చేస్తారు, ఒక ల్యాండ్ మీద కానీ ఏమైనా కంపెనీ మీద కానీ ఏమైనా ప్రోడక్ట్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. అయితే మనం పాలసీ తీసుకున్న క్యాండిడేట్ గట్టిగా వ్యాపారం చేసేటోడై, మంచి ఆరోగ్యవంతుడై, మంచి కొంచెం ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వ్యక్తులు అయితేనే వాళ్ళు తీసుకుంటారు. దాని ద్వారా ఏమైందంటే మనకేం కాదు, సడన్గా ప్రమాదాలు కొంతమంది అయితే మెంటాలిటీగా ఈ రైతులు కానీ మధ్యతరగతులు వీళ్ళు ఏంటంటే తొందరపడే ఆవేశంతో, మనస్తాపంతో, ఇంకేమైనా మానసిక గొడవలైనప్పుడు కుటుంబ కలహాలతో ఆత్మహత్య చేసుకుంటారు. కాబట్టి ఈ పోగేసిన డబ్బులన్నీ వీళ్ళకి ఆడబెట్టాలని వాళ్ళు మనలాంటి వాళ్ళకి ఇయ్యరు. దీని గురించి ఏ యూట్యూబర్ అయితే చెప్పడు, నాలాగైతే ఎవరు చెప్పరు. మీరు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా అవసరమైనవే ఉంటాయి. పనికిరాని వీడియో ఉంటే మీరు తిట్టేయండి కామెంట్లో, నేను పట్టి భరిస్తాను. ఎందుకంటే నేను అడిగి తెలుసుకున్నాను కాబట్టి నేను కూడా కట్టాను. నేను నా పాలసీ నెంబర్ కూడా నేను మీకు కామెంట్లో పెడతాను, నా ఫామ్ కూడా పెడతాను. నేను తీసుకున్నాను, ఎలా తీసుకున్నానో చెప్తా. అయితే ఇదైంది. ఈ కంపెనీ వాళ్ళు మనం కట్టే పాలసీ ద్వారానే వాళ్ళు ఆ డబ్బులను వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేసి వాళ్ళ ఆదాయం తీసుకుంటారు కాబట్టి ఆ కంపెనీ నడుస్తుంది, దాంట్లో వ్యాపారులు నడుస్తున్నారు. అది లేకుండా ఎట్లా నడుస్తుంది, అది కూడా మనం ఆలోచించాలి. అందుకనే వాళ్ళు సెలెక్ట్ చేసుకునే క్యాండిడేట్లు కూడా పాలసీ ఎవరికి ఇవ్వాలని వాళ్ళు ఆలోచించే కట్టే తీసుకుంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పిన మధ్య తరగతులు వీళ్ళకి ఇయ్యరు. అలాగే మనకు ఏమైనా ఇండివిజువల్గా ఏమైనా జాబ్ ఉందా, లేకపోతే ఏమైనా సొంతంగా ఏమైనా బిజినెస్ చేస్తానని అడుగుతారు. అయితే మనం జాబు ఉంది అని అడిగితే మనం జాబులో నెల నెల డబ్బులు వచ్చేది ఉంటుంది కాబట్టి ఆ IT return చూపెట్టాలి, లేకపోతే మీరు ఏ అకౌంట్లో పడుతుందో స్టేట్మెంట్ కూడా మాకు చూపెట్టాలి, నెల నెల మీరు ఎంత సంపాదిస్తున్నారు. అదే కంపెనీలో ఏంటంటే ఒక వ్యక్తి పాలసీ కడుతున్నాడంటే అతనికి నెలకి ఎంత ఆదాయం వస్తుంది, సంవత్సరానికి ఆ కుటుంబానికి ఎంత ఆదాయం ఈ వ్యక్తి వల్ల వస్తుంది అనేది వాళ్ళ ఆ క్యాండిడేట్కి ఉన్న ఆదాయం ప్రకారమే చూసి పాలసీ అయితే ఇస్తారు. అంటే ఒక వ్యక్తికి పదిహేను వేలు నెలకు వీనికి పదిహేను వస్తున్నాయి కాబట్టి ఇతనికి సంవత్సరానికి ఈ ఇంటికి ఇంత ఆదాయం వస్తుంది కాబట్టి ఇతనికి కోల్పోతే ఈ ఇంటికి వచ్చే ఆదాయం కోల్పోతారు కాబట్టి ఈయనకి పాలసీ ఇవ్వచ్చు అనేది వాళ్ళు అంచనా వేస్తారు అన్నట్టు. అదే రైతు అనుకోండి, పొద్దున్న లేస్తే అప్పులు, వ్యవసాయంలో పనిచేస్తాడు, అక్కడ పాము కరుతుందో తేలు కుడుతుందో తెలియదు, కరెంట్ షాక్ తగిలి చచ్చిపోతాడో తెలియదు, ఒకవేళ అప్పులు ఎక్కువై మందు అవుతాడో తెలియదు. దానివల్ల ఏమవుతుందంటే మనకు పాలసీ అనేది పోతుంది, వీళ్ళకి ఇచ్చుడు ఎందుకని వాళ్ళ ఆలోచన. ఎందుకంటే ఈ పాలసీలో ఒక సంవత్సరం తర్వాత ఆత్మహత్య చేసుకున్నా కూడా పైసలు ఇవ్వాలని రూల్ ఉంది. అందుకని వాళ్ళు ఈ దృష్టిలో పెట్టుకొని ఇంత జాగ్రత్త పడతారు అన్నట్టు. అదే నే డబ్బు ఉన్న వాళ్ళు కానీ నెల నెల ఆదాయం వచ్చే వాళ్ళకు ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన రాదు. ఒకవేళ అతను చనిపోయినా కూడా అతనికి కంపెనీకి ఇచ్చినా కూడా రేపు మనం చెప్పుకోవచ్చు, వీళ్ళకి ఇచ్చిన పాలసీ రిటర్న్ అయిందంటే అతని ద్వారా ఇంకో నలుగురు మనకు కొత్తగా పాలసీ చేరుతారని వాళ్ళు ఆలోచిస్తారు అన్నట్టు. ఈ విధంగా వాళ్ళ కంపెనీ ఆలోచనలు ఉంటాయి. దీన్ని ఏ యూట్యూబర్ కూడా చెప్పడు, ఎందుకంటే చెప్తే వాళ్ళు చేసే ప్రమోషన్స్ కదా, కేవలం కంపెనీ వాళ్ళు చెప్పమన్నట్టు చెప్తారు కానీ వాళ్ళ అనుభవం అయితే చెప్పట్లేదు. మేము తీసుకున్నాను మీరు తీసుకోరంటారు. తీసుకున్నప్పుడు అంటే మనకు ఉద్యోగం ఉంది, మనకు ఆదాయం ఉంది. ఇప్పుడు మంచిగా నేను పెద్ద యూట్యూబర్ని అనుకోండి, నాకేంది ఫ్రీగా నా పాలసీ కడతారు, అట్లా మీకు కడతారా? కట్టరు కదా. నా ద్వారా మీకు చెప్తారు. కానీ నా ఛానల్ ఉద్దేశం మాత్రం న్యాయంగా అందరికీ ఇది అర్థమయ్యేది, అందరికీ వాస్తవాలు తెలవాలని అగ్రికల్చర్ సంబంధించిన ఛానల్. కానీ ఇవాళ ఇన్సూరెన్స్ గురించి ఎందుకు చెప్తానంటే మా రైతులకు కూడా అవగాహన చేయాలని నేను తెలుసుకున్నాను. తెలుసుకుంటే నాకు అలా తెలిసిన నిజాలన్నీ మీతో చెప్తున్నాను అన్నట్టు. రైతులకు ఎందుకు ఇయ్యరు అనేది అది కూడా. ఇంకోటి, మనం జా ఒకవేళ సొంత బిజినెస్ చేస్తున్నాం అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమడుగుతారంటే మనకు ఆరు నెలలది స్టేట్మెంట్ ఇవ్వాలి, మనకు ఖచ్చితంగా రెండు లక్షల నుంచి మూడు లక్షల పైన నెలకు ఆదాయం ఉండాలి. ఎవరికైనా ఉంటుందా చెప్పండి? ఉండదు కదా. అంత ఆదాయం వచ్చేదైతే ఇక పర్సనల్గా బిజినెస్ చేసుకోవాలనుకుంటే అంత ఆదాయం రావాలంటే అది అకౌంట్లో పడాలి. ఇప్పుడు నేనున్నా, నేను పాల వ్యాపారం చేస్తున్నా, నాకెవరు అప్పుడప్పుడు ఫోన్పేలో చేస్తారు, దానివల్లనే నాకు అయితే పాలసీ వచ్చింది. కొంతమంది చేతులకు డబ్బులు ఇస్తారు. ఇప్పుడు పాల వ్యాపారం నెల నెల ఇచ్చేటోళ్ళు ఉంటారు, రోజువారీ ఇచ్చేటోళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి మనకు చేతులకు క్యాష్ ఇస్తారు. కొంతమంది హోటళ్ళల్లో కానీ కొంత సిటీలో ఉన్న వాళ్ళు ఫోన్పే చేస్తుంటారు. ఆ కొంతమంది ఫోన్పే చేయడం వల్ల వల్ల నాకు పాలసీ వచ్చింది. ఒక రాకపోతే నాకు కూడా రాకపోవు. ఎందుకంటే మనం చేసేది పాల వ్యాపారానికి మనకు IT return ఉండదు, లేకపోతేనేమో మనకు స్టేట్మెంట్ అనేది అవసరం. కాబట్టి ఇది చూసి నాకైతే ఇచ్చేసిర్రు. ఇట్లా ఏదో ఒకటి మన అకౌంట్లో అయితే కనీసం లక్ష రెండు లక్షల వరకు నెలకు అలా కనబడాలి స్టేట్మెంట్లో. అప్పుడు మనం ఇతడు సంపాదిస్తున్నాడు, ఇతను చనిపోతే ఈ డబ్బులు ఇతను కట్టొచ్చని వాళ్ళు మన ఇన్కమ్కి లెక్కేసుకొని పాలసీ అనేది కట్టేస్తారు. అర్థమైందిగా? ఈ వీడియోలో అయితే మీకు మొత్తం అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది జనాలు ఫేమస్ అయిన యూట్యూబర్ల వీడియోలే చూస్తారు, అది చూసే కరెక్టే చెప్తున్నాడు కదా మనం కూడా చేద్దాం అనుకుంటున్నాడు. మీకు ఈ టర్మ్ ఇన్సూరెన్స్ గురించి నేను ఒక్కటే ఈ టాపిక్ చెప్పదలుచుకున్నాను.
మీరు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అయితే ఏం సొంత బిజినెస్ చేసుకుంటే మనకు స్టేట్మెంట్ ద్వారానే మనకైతే పాలసీ కడతారు. ఇంకోటి, ఈ పాలసీ ఒకవేళ మీకు అయింది, మీరు జాబ్ చేస్తున్నారు, లేకపోతే మీరు బిజినెస్ చేస్తున్నారు, మంచిగానే మీ ఫోన్లో డబ్బులు వస్తున్నాయి, స్టేట్మెంట్ మంచిగానే ఉంది. అయితే ఇది కట్టేటప్పుడు మీరు ఒకవేళ సిగరెట్ తాగుతున్నారా, మద్యం తాగుతున్నారా అనేది మాత్రం పాలసీలో ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే పోయి చెప్తే మనకు రాదేమో అనుకొని కొంతమంది అది ఆ విషయాన్ని చెప్పరు. చెప్పకుంటే ఏమైందంటే రేపు మద్యం తీసుకొని వస్తుంటే ఏమైనా ప్రమాదాలు జరిగినా, లేకపోతే మద్యం తాగడం వల్ల లివేరు లివర్ కానీ కిడ్నీ కానీ ఏమైనా బ్రెయిన్ స్ట్రోక్ అలాంటిది మద్యం ద్వారా వస్తే ఏమైందంటే పోస్ట్ మార్టం ద్వారా వాళ్ళకి తెలిసిపోతుంది. దాని ద్వారా రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇంకోటి రిజెక్ట్ అవుతుంది, మనం కట్టిన పాలసీ అనేది వృధా అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఇంకా లోతులు పోవాల్సి వస్తుంది. మనకైనా డబ్బులు వస్తాయి కుటుంబాన్ని అనుకుని మనం కడతామా, కట్టిన డబ్బులు అటే పోతాయి, ప్లస్ వచ్చే పరిహారం కూడా రాదు. కాబట్టి మనం ఉన్నది ఉన్నట్టు మాత్రం కంపెనీలో ఫిలప్ చేయాలి ఫాములు. మనకేమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ చెప్పాలి, ఏది దాయొద్దు. అయితే అనారోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు ఏం రిజెక్ట్ చేయరు ముందుగానే. కావాలంటే మన పాల పాలసీ ఉన్న రేట్ అనేది పెంచేస్తారు. మన పాలసీ కట్టుకున్న తర్వాత మనకు హెల్త్ చెకప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళతో టైఅప్ అయిన హాస్పిటల్స్, ల్యాబ్స్ ఉంటాయి. అక్కడ ఖచ్చితంగా వెళ్ళిన తర్వాత మన యూరిన్ టెస్ట్ చేస్తారు, ఈసీజీ చేస్తారు, అలాగే రక్త పరీక్షలు చేసి అన్నీ చేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత మన రిపోర్ట్ అనేది మనకు పీడిఎఫ్ పంపించి మన ఆరోగ్యం ఓకే ఉన్నాం, మనకైనా ప్రాబ్లం ఉంటే ఇక మీకు ఈ ప్రాబ్లం ఉంది, దీని ద్వారా మీ ప్రీమియం అనేది రేట్ పెరుగుతుంది అనేది చెప్తారు. ఇందులో ఏ యూట్యూబర్ ఇది చెప్పరు. నేను చెప్తున్నా కదా, మనకనేది హెల్త్ చెకప్ అనేది ఉంటుంది. అది చూసి మనకైనా ప్రాబ్లం ఉందా లేదా చేస్తారు. ఇంకోటి వచ్చేసి ఐదు వందలు ఆరు వందలే అంటారు కదా, అదంతా కాదు. మనకు ముప్పై సంవత్సరాలు దాటిపోయిందంటే ఖచ్చితంగా వెయ్యి రూపాయల పైనే ఉంటుంది. అది కూడా మంచిగా మనకు తెలిసిన కంపెనీలు హెచ్డిఎఫ్సి కానీ, మళ్ళీ కేర్ కానీ, ఇంకోటి మన టాటా ఉంది కదా, ఇలాంటి ఏంటంటే కంపెనీలు మనకు తెలిసిన కంపెనీలు కాబట్టి మనం చూసి ఉంటాం కాబట్టి ఇలాంటివి మేము నమ్ముతాం. అలాంటి ఐదు వందలు ఆరు వందలకి రావు. ఖచ్చితంగా ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళకు పన్నెండు వందల పైన పదిహేను వందల వరకు ఉంటుంది. అది కూడా ముప్పై లక్షలు, ఇరవై ఐదు లక్షలు, పదిహేను లక్షల వరకే. మనం కోట్లు కోట్లు కావాలంటే ఐదు వందలు ఆరు వందలకి వచ్చేది కాదు. అలాంటి మనకొద్దు. మనకు కుటుంబానికి సరిపోయేంత డబ్బులు మనకు ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలే అనుకుంటే మనకు ఈ పాలసీ సరిపోతుంది. కానీ అయితే ఐదు వందలు ఆరు వందలు ఉండదు. అలాగే పాలసీ ఒక నేను నేను తీసుకున్న పాలసీ ఇరవై ఐదు లక్షలు, నెలకు వచ్చేసి పన్నెండు వందల మూడు రూపాయలు. ఈ మధ్య జిఎస్టీ పోయింది కానీ మనం ముందే కట్టినాం కాబట్టి అది ఉంటుందో ఉండదో. అయితే అది పదిహేను రోజుల వరకు మనం ఒకవేళ కట్టకపోతే పదిహేను రోజుల వరకు అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ కట్టకపోతే ఫైన్ తోటి తీసుకుంటారు. అట్లా మనకేం ప్రాబ్లం లేదు. నెల నెల అనేది ఆటో డెబిట్ అనేది ఉంటుంది. లేకపోతే పాలసీ బజార్ యాప్ ద్వారా కూడా మనం స్కాన్ చేసి మన డబ్బులు అయితే పంపొచ్చు. నేను తీసుకున్న పాలసీ అయితే పన్నెండు వందల రూపాయలు ఉంటుంది నెల నెల. ఒక సంవత్సరం వచ్చేసి పన్నెండు వందలే. ఆ తర్వాత ఇంకొక వంద పెరుగుతుంది, పదమూడు వందలు అవుతుంది. ఇక లైఫ్ టైం అన్నట్టు నేనైతే పదిహేను సంవత్సరాలు కట్టాలి. ఇరవై ఐదు లక్షల వరకు అయితే ఏమైనా ప్రభావం అయితే ఇరవై ఐదు లక్షలు వస్తు నామినీకి వస్తాయి. అట్లా ఈ పాలసీ మనకు అరవై ఐదు సంవత్సరాల వరకు అయితే నడుస్తుంది. మనం పదిహేను సంవత్సరాలు కడతాం, కానీ అరవై ఐదు సంవత్సరాల వరకు ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత మనం అరవై సంవత్సరాల తర్వాత మన డబ్బులు మనకు కావాలంటే మనకు జిఎస్టీ కట్ చేసుకొని మన డబ్బులు మనకి ఇస్తారు. వేరే పాలసీ లెక్క వేరే ఇన్సూరెన్స్ లాగా కట్టినాం మనకేం కాలే మన పైసలు రావైతే మనం భయపడద్దు, మన డబ్బులు అయితే మనకు వస్తాయి. ఇంకా దాని గురించి డౌట్ లేదు. మనకేం కాకపోతే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మన డబ్బులు మనకి ఇచ్చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ మద్యపానం ఇంకా ఏమైనా ఉన్న వాళ్ళు ఉంటే మనకు వాళ్ళు ఆల్రెడీ టెస్టులు అన్నీ చేస్తారు. చేసిన తర్వాతనే పాలసీ అనేది అప్రూవల్ అవుతుంది, అడ్డగోలు అయితే కాదు. ఏ చిన్న సమస్య అయినా వాళ్ళు అన్నీ తెలుసుకున్న తర్వాతనే మనకు అది అప్రూవల్ ఇస్తారు. మనం దాచిపోయినంత మాత్రం కాదు. అలాగే మనకి ఏ అలవాటు ఉన్నా ముందే మనం మెన్షన్ చేయాలి. చేస్తే వాళ్ళు పాలసీ తీసుకుంటారు, కానీ మనకు ప్రీమియం అనేది పెరిగిపోతుంది. ఇంకేమైనా మీకు నేను చూడకుండా నా అందరి ప్రకారం చెప్తున్నాను కాబట్టి నా టాపిక్ అయినా మర్చిపోతే మీరు కామెంట్ చేయండి, నేను మొత్తం చెప్తాను. నేనైతే పాలసీ తీసుకున్నాను తీసుకున్నాను కాబట్టి నాకు అందులో వాస్తవాలు తెలుసు. ముఖ్యంగా రైతులైతే దీనికి అర్హులు కాదు, అసలు పనికిరారు దేనికని ప్రభుత్వాలు అన్నాయి, అందరు అన్నారు. ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా అదే బాటలో పట్టినాయి. కాబట్టి మన రైతుల టైం కూడా వచ్చిన రోజు తెలుస్తుంది, కానీ అప్పుడు రైతే రాదన్న రోజు వస్తుంది. ఏ టెక్నాలజీ వచ్చింది కదా, అది పెరిగిన రోజు తెలుస్తుంది. ఇక సూది లే సోది లేకుండా చెప్పాలనిపిస్తుంది, కానీ రైతుని కాబట్టి ఆ అవమానాలు గుర్తొస్తే కొంచెం ఈ వీడియో లాంగ్ చేయాలనిపిస్తుంది. అందుకే రైతు సంబంధించిన నేను ఎన్ని వీడియోలు చేసినా అంత ఎవరు చూడరు. కొంతమంది వేదనతో చేసిన అయితే చూసిర్రు, పర్లేదు. నా ప్రయత్నం మాత్రం నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలనే నేను వీడియోలు చేస్తున్నాను, ఏదో ఫేమస్ అయిపోవాలని కాదు. కానీ ఈ టర్మ్ ఇన్సూరెన్స్ గురించి చాలామంది చేసే ప్రమోషన్లు నాకైతే అస్సలు నచ్చలేదు. నేను చూశాను, చాలామంది చెప్తున్నారు ఇన్సూరెన్స్ గురించి ఏ టెక్నాలజీ వాడి మొత్తం కళ్ళకు చూపెట్టినట్టు అన్నీ చూపిస్తున్నారు. కానీ అసలైన వాస్తవాలు వాళ్ళు మనకు ఫామ్ ఎలా తీసుకుంటారు, ఏది మనకు అప్రూవల్ అవుతుంది అనేది మాత్రం చెప్పట్లేరు. అది అందుకనే మీరు కూడా తీసుకోవాలనుకుంటే నాకు ఒకసారి మీరు కామెంట్ చేయండి. నే నా నేనేం ప్రమోషన్లు చేయను, నాకు అవసరం లేదు. మీకు ఏమైనా సలహా ఉంటే మాత్రం చెప్పడానికి చేశాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవద్దు అనుకుంటే మాత్రం లైక్ అయినా చేయండి ప్లీజ్. చేస్తే ఈ వీడియో మనలాంటి వాళ్ళే, మనలాంటి మధ్యతరగతి వాళ్లకు, మనలాంటి పల్లెటూళ్ళు ఉన్న వాళ్ళకు, మనలాంటి రైతులకు రీచ్ అవుతుంది. ఎందుకంటే మన రైతులకు ఇన్సూరెన్స్ చాలా అవసరమని నేను మా గ్రామంలో కొంతమంది చేపిద్దాం యువకులకు అనుకున్నా. ఆ తర్వాత తెలిసింది ఏంటంటే ఇది అడ్డగోలు ఎవరు పడితే వాళ్ళకి ఇయ్యరు. రైతులకైతే అస్సలు నమ్మరు. ఎందుకంటే పొద్దున్న లేస్తే రాత్రి ఇంటికి పోయేదాకా కూడా అంత డేంజర్ జోన్లో ఉంటాం రైతులం. ఎప్పుడు ఏమైతుందో తెలియదు, వాతావరణానికి పిడుగులు పడితే తెలియదు, కరెంట్ షాకులు, పాములో తేళ్ళు, అంటే ప్రతి ఒక్క రోజు గండంతో మనం పోరాడేది దేశానికి అన్నం పెట్టడానికే. కానీ అది మన విలువ అది ఎవరికి తెలుస్తలేదు. సరే, తెలిసిన రోజు తెలిసిన రోజు నా వీడియోలు అప్పుడు వైరల్ కావచ్చు. ఇప్పుడైతే నా వీడియోలు ఎవరు చూడకుండా అప్పుడు వైరల్ అవుతాయి ఆ టైం వచ్చినప్పుడు. ఎందుకంటే చాలా పాటలు ఉన్నాయి. కోయి కోయి కొన్ని అయిన పాట ఉందా, అది కొన్ని సంవత్సరాల క్రితం పాడారు కానీ అప్పుడు వెలుగులో రాలే, ఇప్పుడు వచ్చింది. అలాగే రఘుకుల తిలక రారన్న పాట ఉంది కదా, అది కూడా అప్పట్లో ఫేమస్ కాలేదు, ఈ మధ్యలో అది ఫేమస్ అయింది. అట్లా దాని ఒక టైం వచ్చినప్పుడే అన్నీ వెలుగులోకి వస్తాయి. ఓకేనా?
ఓకే, ఈ వీడియో చాలా లాంగ్ అయితే మాత్రం క్షమించండి. నేనైతే ఇందులో సోది చెప్పలేదు, ఉన్న వాస్తవం చెప్పాను. మీరు టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకునేది అయితే మీకు వేరే ఆదాయం ఉండి వేరే ఏమైనా లాభం ఉంటేనే తీసుకోండి. ఇక లేదు అనుకుంటే మాత్రం అది మీరు అనవసరంగా లింకులు ఓపెన్ చేసి మళ్ళీ చూసి అంత సమయం అనేది వృధా. కాబట్టి ఇందులో నేను ఏమైనా టాపిక్ మర్చిపోతే మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? ఈ రైతు బిడ్డగా మీకు నన్ను సపోర్ట్ చేస్తారని అయితే నేను ఆ నమ్మకం ఆశతోటే నేను వీడియోలు చేస్తున్నాను. అదైతే నేను పట్టు విడిపోను. ఓకే, బాయ్. జై జవాన్, జై కిసాన్.